పిల్లలకు కుటుంబమే మొదటి బడి, తల్లిదండ్రులకు తొలి గురువులు, వారి పాత్రే పిల్లల అభ్యాసానికి కీలకమని, అందుకే తల్లిదండ్రులు తమ పిల్లల విద్యా కార్యకలాపాలపై పాల్గొనాలని పర్యాటక సాంస్కృతిక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. సింగోటంలో నలభై లక్షల ప్రత్యేక అభివృద్ధి నిధులతో ఆధునీకరించిన ప్రాథమిక జెడ్పీహెచ్ఎస్ భవనాలకు పర్యాటక సాంస్కృతిక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. అనంతరం పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులు వారి తల్లిదండ్రులతో ఏర్పాటు చేసిన చర్చిద్దాం విద్యార్థుల భవిష్యత్తు కోసం కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు.
ఒక స్టెప్ బ్యాక్ రండి, అందరినీ జరు కొంచెం వెనక్కి ఉండండి సార్, కొంచెం వెనక్కి రా. ఈయన జర చెప్పు, ముందే చెప్పు అన్న, ఒక నిమిషం అన్న.
మాత్రమే ఉంచితే రేపు రిజల్ట్ మంచిగా రాదు, భవిష్యత్తులో మంచిగా రాదు. సో తల్లిదండ్రులు, ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా మీ పిల్లలందరూ రోజు బడికి వస్తున్నారా లేదా, చదువుతున్నారా లేదా, మార్కులు ఎన్ని వస్తున్నాయి అనేది చూడాలి. అదేవిధంగా మనకి ఎప్పుడు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ కానీ పేరెంట్ టీచర్ ఇంటరాక్షన్ కానీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ స్కూల్కి ఆ టీచర్స్ కరెక్ట్ టైంకి వస్తున్నారా, అందరు వస్తున్నారా, చదువు చెప్తున్నారా, ఉంటున్నారా, మంచి ఫుడ్ పెడుతున్నారా, అవి కూడా మీరు అప్పుడప్పుడు వచ్చి చెక్ చేస్తూ ఉండాలి. మీరు వచ్చి చెక్ చేస్తూనే ఏమైనా మంచిగా లేకపోతే క్వశ్చన్ చేయడానికి ఉంటుంది. సో ఈయన ఇద్దరు ముగ్గురు టీచర్లు రావట్లేదు, లేకపోతే ఫుడ్లో ఏమైనా ప్రాబ్లం ఉంది, అట్లా మా మా సైడ్ నుంచి మేము కూడా ప్రతి స్కూల్కి పోతున్నాం, ప్రతి స్కూల్లో చూస్తున్నాము, అందరు వస్తున్నారా లేదా అనేది చూస్తున్నాం. సో మీ సైడ్ నుంచి కూడా మీ పిల్లలందరినీ స్కూల్కి వచ్చే బా- తీసుకొచ్చే బాధ్యత మీది. అట్లానే ఇక్కడికి వచ్చిన టీచర్స్ వస్తున్నారా లేదా, రాకపోతే వాళ్ళని క్వశ్చన్ చేసే బాధ్యత కూడా మీది. అదే కాకుండా మన స్టూడెంట్స్ అందరికీ.
ఈ రోజున ఈ పరిస్థితి వచ్చింది. మరి ఇది ఇద్దరు ముగ్గురు తల్లిదండ్రులు మాట్లాడుతూ మా పిల్లలు బాగానే చదువుతూ ఉన్నారు అంటే నేనేమడిగినా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మీరేం చేయాలి, పిల్లలు ఏం చేయాలి, ప్రజాప్రతినిధులు మేమేం చేయాలి, అధికారులుగా వాళ్ళు ఏం చేయాలి, టీచర్లు ఏం చేయాలి అడిగినా. అన్నీ బాగానే ఉన్నాయి, పిల్లలు మా పిల్లలు బాగానే చదువుతున్నారు మాట్లాడారు. కానీ చాలా టైం పడుతుంది, ఎందుకంటే వేరే రెండు మూడు మీటింగ్స్ ఉన్నాయి, అందుకనే అంటే ఆ స్థాయిలో ఉంది. ఎందుకు కారణం, ఎవరు మాట్లాడినా టీచర్లు అన్నారు. టీచర్లు బాధ్యత అని ఎవరు మాట్లాడరు, తల్లి మాట్లాడిన టీచర్ల దగ్గర స్కూల్ దగ్గర ఉండేది పిల్లలు పొద్దున తొమ్మిది గంటలకు పది గంటలకు స్కూల్, సాయంకాలం నాలుగు గంటల వరకు అనుకుంటారు. అంటే ఆరు ఆరున్నర గంటలు మాత్రమే స్కూల్లో ఉంటారు. మిగిలినటువంటి పదిహేనున్నర గంటలు ఎవరి దగ్గర ఉంటారు? ఇంటి దగ్గర ఉంటారు, తల్లిదండ్రుల దగ్గర ఉంటారు. అవునా కాదు?
ఆరు గంటలు టీచర్స్ అనేది చెప్పాలి. మీరు అన్నట్టుగా అది కూడా కొంత లోపం ఉంది, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాకు కనపడతా ఉంది. ఇప్పుడు ఆరవ తరగతి పిల్లలు ఆరవ తరగతిలో చెప్పాల్సినటువంటి లెక్క ఎనిమిదవ తరగతిలో అడిగినా చెప్పలేకపోతున్నాడు. అది చిన్నది. చతురస్రము దీర్ఘం పొడవు వెడల్పు అంటే వైశాల్యం.